పరలోకాన్ని గురించి ఒక మర్మాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రియులారా, ఇక్కడ పత్మాసు దీపములో ఉన్నటువంటి యోహానుకు దేవుడు దైవ దర్శనమిచ్చాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దర్శనమిచ్చారు. అదే మనం చూస్తున్నాం. మరి మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే 7 దీపస్తంభముల మధ్య సంచరించుచున్నవాడు పలుకుతున్న మాటలని ఆయన గురించి వివరించబడి ఉన్నది. అంతేకాదు, యోహాను గురించి చెప్పబడి ఉంది. దేవుని వాక్యము బోధించినందుకును యేసును గూర్చిన సాక్ష్యం ఇచ్చినందుకును పత్మాసు దీపమున పరవాసినైతిని అని 1వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తున్నాం. 7 సంఘములకు విషయాలు రాయమని మరి ఎఫెసు, స్మర్ణ, పెర్గము, తోయతైరా, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవదీకాను 7 సంఘములకు ఈ యొక్క సంగతులను గురించి వివరించుతున్నటువంటి వారిని గురించి మనం చూస్తున్నాం. ఆ వివరణ కూడా మనం వింటున్నాం. ఈ ప్రకటన గ్రంథం మనం చూసినట్లయితే మొదటి 3 అధ్యాయాలు సంఘాన్ని గురించి రాసిపెట్టబడి ఉంది. 7 సంఘాలు, 7 దీపస్తంభముల మధ్య సంచరించుతున్నటువంటి ప్రభు 7 సంఘాలను గురించి యోహానుకు దర్శన రూపముగా ఆయన అనుగ్రహించుతున్నటువంటి దర్శనాన్ని ఆయన లిఖించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, మరి 4వ అధ్యాయము నుండి మనం చూసినట్లయితే 4వ అధ్యాయము నుండి 19వ అధ్యాయం వరకు మరి సంఘము ఎత్తబడి పరలోకములో ఉన్నటువంటి సంఘాన్ని మనం చూస్తున్నాం. 4వ అధ్యాయంలో సంఘం ఎత్తబడుతుంది, పరలోకంలో ఉంటుంది. భూమి మీద సంఘము లేదు. పరలోకంలో ఉన్న సంఘాన్ని సంఘము అనడానికి లేదు, అది వధువు అని చెప్పబడుతుంది. ఇక సంఘం అనే పేరు పరలోకములో ఉండదు. ఆ సంఘానికి మారు పేరే వధువు. సిద్ధపరచబడుతున్న వధువు, సిద్ధపడుతున్నటువంటి పెళ్లి కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీద 7 సంవత్సరాలు శ్రమల కాలము, 3.5 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు మహాశ్రమల కాలము, ఆ యొక్క the period of tribulation అని 7 సంవత్సరాల శ్రమల కాలము మనము భూమి మీద చూస్తాము. పరలోకంలో 7 సంవత్సరాల విందు, పెండ్లి విందు అవన్నీ అక్కడ మనం చూస్తాం. 7 సంవత్సరాల శ్రమల కాలములో 1,44,000 మంది ఇశ్రాయేలీయులు రక్షించబడతారు. వారికి సహాయము చేసినటువంటి ఆనాటి అన్యులు కూడా రక్షించబడతారని 7వ అధ్యాయము 7వ అధ్యాయం నుంచి 14వ అధ్యాయము ఆ మాటల్లో మనం చూడగలుగుతాం. ఇద్దరు సాక్షులైనటువంటి మోషే, ఏలియాలు మరి ఆ సువార్త ప్రకటించగా ఆ 7 ఏళ్ల శ్రమల కాలంలో జరిగేటువంటి అద్భుత కార్యాలను అప్పుడు కూడా కొంతమంది రక్షించబడతారు. వారు ఇప్పటి వరకు అనగా బాప్తిసమిచ్చు యోహాను ప్రవచనం నుంచి ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువ వేయబడి మరణించి సమాధి చేయబడి లేపబడినంత వరకు ఉన్నటువంటి పాత నిబంధన కాలపు భక్తులంతా కూడా మరి ఆ పెళ్లిలో వారు స్నేహితులుగా, పెళ్లి విందుకు పిలువబడినటువంటి బంధువర్గంగా వారు ఉంటారని ఈ ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. అటు తర్వాత మనం చూసినట్లయితే 20వ అధ్యాయంలో 1000 ఏళ్ల పరిపాలన, ప్రభువైన యేసుక్రీస్తు వారు వధువు సంఘాన్ని వివాహం ఆడి ఆ వధువు సంఘముతో కూడా పాత నిబంధన భక్తులతో కూడా బలిపీఠ కింద ఉన్నటువంటి ఆత్మలతో కూడా ఆయన దిగి వచ్చి 1000 ఏళ్ళు ఈ భూమి మీద ఆయన గొప్ప పరిచర్య పరిపాలన చేస్తాడని మనం చూస్తాం. అటు తర్వాత ఆ తీర్పులు తీర్చబడి ధవల సింహాసనం మీద కూర్చుండి తండ్రి అయిన దేవుడు న్యాయాధిపతి అయినటువంటి యేసు ప్రభు యొక్క ఆధ్వర్యములో అవన్నీ తీర్పులు తీర్చబడగా మరి సాతాను బంధింపబడి సాతానును వాని దూతలకును వాని సంబంధులకందరికీ అగ్నిగంధలతో మండే గుండంలో వారు పడవేయబడతారని 20వ అధ్యాయంలో మనం చూస్తాం. 21, 22 అధ్యాయాల్లో నూతన యెరూషలేము, ఆ యొక్క నూతన యెరూషలేము యొక్క నిర్మాణము, ఆ నిర్మాణములో మరి దేవునితో కూడా ప్రభువుతో కూడా ఉన్నటువంటి వారు వెయ్యేళ్ల పరిపాలనలో ప్రభువుతో కూడా పరిపాలన చేసినటువంటి వారు ఆ నిత్యత్వములో వారు ఉంటారని ఆ నూతన యెరూషలేమును గురించి చెప్పబడుతుంది. 4వ అధ్యాయం వరకు, అంటే 4వ అధ్యాయము 3వ అధ్యాయము చివరి వరకు సంఘము సంఘమని 19 సార్లు రాసి పెట్టబడి ఉంది. మరలా ఈ సంఘము వధువుగా మార్చబడుతుంది. వధువైనటువంటి ఈ సంఘము తండ్రి ప్రభు అయిన యేసుక్రీస్తు వివాహం ఆడతాడు. అటు తర్వాత మనం చూసినట్లయితే 22వ అధ్యాయము ప్రకటన గ్రంథము 16వ వచనములో సంఘము అని మరలా అక్కడ చెప్పబడుతుంది. అనగా మరలా మరి ఆ దర్శన పూర్తి కాలములో యోహాను ప్రభు యొక్క రాకడను గురించి 22వ అధ్యాయం 16వ వచనం నుంచి చివరి వచనాల్లో మనము ఆ విషయాలను చూడగలుగుతాం. ప్రభువా నీవు రమ్ము అని పిలుస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఇది పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్, ఇది ఆషామాషి గ్రంథము కాదు. ఇది ఒక చరిత్ర గ్రంథము, చరిత్ర సత్యము. అంతేకాదు, రాబో తరం వారికి ఇది వివరించేటువంటి మన స్థితిగతులను వివరించేటువంటి భవిష్యవాణి. ఇది ఒక భవిష్యవాణి. మనకేమి సంభవించబోతుందో ఆ విషయాలన్నీ మనం ఇక్కడ చక్కగా చూడగలుగుతాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరి దర్శనము పొందినటువంటి వారిని మనం చూసినట్లయితే కొత్త నిబంధన కాలంలో రూపాంతరపు కొండ మీద మత్తయి సువార్త 17వ అధ్యాయం మొదటి వచనంలో రూపాంతరపు కొండ మీద మనం చూసినట్లయితే పేతురు, యాకోబు, యోహాను ప్రభువైన యేసుక్రీస్తు వారు రూపాంతరము పొందినటువంటి వాడై దలదల మెరిసేటువంటి తెల్లని వస్త్రములు ధరించుకొని మోషే ఏలియాలతో కూడా ఆయన సంభాషించిన విధానాన్ని, ఆ దర్శనాన్ని చూశారు పేతురు, యాకోబు, యోహాను. అప్పుడు అంటారు, అయ్యా మనం ఇక్కడ మీకు ఒక పర్ణశాలలు నిర్మిస్తాము, మీరు ఇక్కడే ఉండండి అని కోరుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాదు, ఆ దర్శనములో పేతురు, యాకోబు, యోహాన్లు కూడా వింటారు. పరలోకము నుండి ఒక గొప్ప దివ్య వాణి, దేవుని యొక్క వాక్కు, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి అని చెప్పబడినటువంటి ఆ పరలోక దర్శనాన్ని పేతురు, యాకోబు, యోహాన్లు పొందారు. పొందిన వారు తమ పత్రికల్లో సవివరంగా దైవ దర్శనాన్ని గురించి రాశారు. అటు తర్వాత మనం చూసినట్లయితే మరి అపోస్తుల కార్యములు 7వ అధ్యాయంలో స్టెఫెను కూడా ఆ పరలోక దర్శనాన్ని ఆయన చిట్ట చివరిగా చంపబడుతూ ఉండగా రాళ్లతో కొట్టబడి ఆయన చంపబడుతూ మాట్లాడుతున్నటువంటి మాటల్లో, ఇదిగో నేను పరలోకమందు తండ్రి కుడి పార్శ్వమున లేచి నిలబడినటువంటి యేసు ప్రభు నేను చూస్తున్నానని ఆ యొక్క పరలోక దర్శనాన్ని గురించి స్టెఫెను మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. అటు తర్వాత అపోస్తుల కార్యములు 14వ అధ్యాయంలో పౌలు కూడా ఆనాడు లుస్త్రాలో చేసినటువంటి అద్భుత ఆశ్చర్య కార్యమును బట్టి ఆ వారిని పూజించాలనుకున్నటువంటి వారు అటు తర్వాత కొంతమంది అల్లరి జనాంగమును తోడు చేసుకొని ఆ పౌలును రాళ్లతో కొట్టి ఈడ్చి ఊరి బయట తీసుకెళ్ళి పడేశారు, చచ్చిపోయినాడని వదిలేశారు. అలాంటి పౌలు శిష్యులందరూ ఆయన చుట్టూ ఉండగా ఆయన లేచి లోపలికి వెళ్ళినట్లుగా, మరలా పోయినట్లుగా మనం చూస్తున్నాం. ఆ సందర్భంలో పౌలు మరణము పొందినటువంటి వాడై పరలోకమునకు వెళ్ళి దైవ దర్శనమును పొందినటువంటి వాడై మరలా వచ్చి ఆయన సజీవుడై లేచినట్లుగా మనం చూస్తాం. ఆ విషయాన్నే 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 1 నుండి 5 వచనాల వరకు ఆ పరలోక దర్శనము, పౌలు పొందిన దర్శనాన్ని గురించి మనం చూస్తాం. అంతేకాదు ప్రియులారా, దమస్కు మార్గంలో పౌలు దేవుని యొక్క యేసు ప్రభు యొక్క స్వరాన్ని విన్నాడు. ఆ యొక్క దర్శనాన్ని కూడా పౌలు పొందినట్లుగా మనం చూస్తున్నాం. అటు తరువాత గొప్ప సేవ చేసి తమ జీవితాలని అంకితం చేసినటువంటి అపోస్తలులు మరి నానా విధాలుగా హింసించబడ్డారు. అందులో గొప్పగా భయంకరంగా హింసించబడినటువంటి వాడు ఆ అపోస్తుడైనటువంటి యోహాను. అతన్ని కూడా చంపడానికి ప్రయత్నం చేసి ఆ కలసల కాగుచున్నటువంటి నూనెలో ఆయన్ని వేసి చంపేయాలని ప్రయత్నం చేశారు. అయితే అతడు చావలే. కాలిన గాయాలతో శరీరముతో, కాలిన గాయములు కలిగినటువంటి శరీరముతో అతడి ఇంకా సజీవుడుగా ఉండగా అతన్ని తీసుకెళ్లి పత్మాసు ద్వీపంలో పడవేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆ పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నటువంటి యోహాను ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దర్శనాన్ని పొందినాడు. ఆ దర్శనములో ఆ సంగతులన్నీ ఈ ప్రకటన గ్రంథంలో మనం చూడగలుగుతాం. ప్రియులారా, ఈ విషయాలన్నీ మనకు చదువుతూ ఉంటే, ఇందాక నేను చదివినాను 14వ అధ్యాయం అపొస్తలుల కార్యములు 22వ వచనంలో, శిష్యుల మనసులను దృఢపరిచి అనేక శ్రమలు అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. దేవుని రాజ్య ప్రవేశము కానీ, ఒక గొప్ప దర్శనము కానీ, ఒక గొప్ప దీవెన కానీ, ఒక గొప్ప ఆశీర్వాదము పొందాలంటే ఇంత భయంకరమైన శ్రమలు అనుభవించిన వారికే మరి ఆ దర్శనము దేవుడు వారికి అనుగ్రహించినట్లుగా చూస్తున్నాం. ఈనాడు అందరూ ఇలాంటి దర్శనాలు పొందాలా, ఇలాంటి శ్రమలు పొందాలని నేను కోరుకోవట్లేదు. కానీ విశ్వాస యాత్ర అనేది ఒక గొప్ప పోరాటము అని చెప్పబడుతూ ఉంది. దానికి సాదృశ్యమే ఈ యొక్క సంఘ చరిత్రను గురించి యోహాను సువార్త ప్రకటన గ్రంథంలో యోహాను రాస్తూ ఉన్నాడు. క్రీస్తు శకము 95 నుంచి 100 సంవత్సరాల మధ్యలో ఈ దర్శనాన్ని పొంది పరవాసి అయినటువంటి యోహాను పత్మాసు ద్వీపంలో ఈ సంగతులు రాశాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కళ్ళకు కట్టినట్లుగా ఆయన చూపిస్తూ ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకోండి, చాలాసార్లు ప్రభువును మనం పక్కన పెట్టి మన ఇష్టానుసారంగా మనం జీవిస్తూ ఉంటాం. అయితే మనం చేసే ప్రతి పని ప్రభువు చూస్తున్నాడు. అది వ్యక్తులైనా సంఘమైన. గుర్తుంచుకోండి, ఈ సంఘాలను గురించి, 7 సంఘాలను గురించి ప్రభువు వివరించాడు. వివరించాడా లేదా? వివరించింది ప్రభువు, రాసింది ఎవరు? యోహాను. వివరించింది ప్రభు, రాసింది యోహాను. అంటే సంగతులు ఎరిగిన వాడు ఎవరు? యోహాను. గుర్తుంచుకోండి, సంగతులు మనం నాలుగు గోడల మధ్య సంఘముగా దాన్ని తలుపులు వేసుకొని మన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే చూచేవాడు ఒకడు ఉన్నాడు, రాసేవాడు కూడా ఒకడున్నాడు. జ్ఞాపకం ఉంచుకోండి, చూసేవాడు ఉన్నాడు, రాసేవాడు ఉన్నాడు. ప్రపంచానికి ఒక చరిత్రగా మిగిలిపోతుంది. 7 సంఘాలు, వాటి చరిత్ర ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, 1 నుండి 3 అధ్యాయాల వరకు సంఘము అనే మాట 19 సార్లు ఉంది. 4వ అధ్యాయంలో పరలోకము, ఇదే సంఘము 4వ అధ్యాయంలో పరలోకంలోనికి ఎత్తబడుతుంది. జ్ఞాపకం ఉంచుకోండి. కొద్దిగా డీప్గా వెళ్దాం. ఇప్పుడు చూడండి, 7 సంఘాలు ఉన్నాయి. ఒకటి ఎఫ్సి సంఘము, తర్వాత స్మర్ణ, పెర్గము, తూతైరా, సార్దీసు, ఆ తర్వాత బాబు ఫిలదెల్ఫియా, లవోదికియా. 7 సంఘాలు. ఈ 7 సంఘాల చరిత్ర ఎలా ఉందంటే, ఈ చరిత్ర రాసేటప్పుడు, ఈ దర్శనం ఇచ్చేటప్పుడు అప్పుడు చరిత్రకారులు అనుకున్నారంట, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇప్పుడే వస్తారు కదా అనుకున్నారంట. అంటే ఆయన సంగతులన్నీ చెప్తున్నాడు కదా, సంగతులన్నీ చెప్తా ఉంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వస్తారు, ఇక ఈ సంఘాల గతి ఇంతే కదా అనుకున్నారు. అయితే ఇంకా ఆయన రాలే. దాదాపు 2000 సంవత్సరాలు దాటిపోయింది.
సంఘ చరిత్ర ఆనాడు ఎలా ఉందో ప్రారంభ దినాల్లో ఈనాడు కూడా అలాగనే ఉంది. చూడండి, ఎఫ్సి సంఘాన్ని గురించి ఇక్కడ ఏమంటాడు? అయినను 4వ వచనంలో ఒక్కొక్క సంఘాన్ని గురించి రాస్తున్నాడు. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహము నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేని అపొస్తలులు కాక తామే అపొస్తలులు చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివి. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి గనక నేను నీ మీద తప్పు మోపవలసి ఉన్నది. 5వ వచనంలో నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది మొదటి క్రియలను చేయము. ఎఫ్సి సంఘము చాలా పెద్దలు ఉన్నారు. చరిత్రకారులు చెప్తారు ఎఫ్సి సంఘంలో పెద్దలు ఎవరంటే మరి యోహాను ఎఫ్సి సంఘంలో సంఘ పెద్దగా ఉన్నాడని చెప్తారు. ఈ యోహానే. అంతేకాదు తిమోతి కూడా అక్కడ పెద్దగానే ఉన్నాడని చెప్తారు. ప్రియులారా, సంఘము ప్రారంభించినప్పుడు చాలా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. కేజీలు కేజీలు, టన్నులు టన్నుల ప్రేమ ధారలై కారుతూ ఉంది. ఆ ప్రేమను ఆపలేము. అయితే రోజులు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ ప్రేమ ఏమైంది? ఆవిరైపోతుంది. అందుకని ప్రభువు తెలుపుతున్నాడు ఏమని? మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి అని నీ మీద ఒకటి తప్పు మోపవలసి ఉన్నది అంటున్నాడు. ఈనాడు సంఘాల్లో ప్రేమ వందనాలు ఉన్నాయి. ప్రేమ వందనాలని సాగదీసి ప్రేమ వందనాలు చెప్తారు. ప్రేమ లేకుండానే ప్రేమ వందనాలు చెప్తారు. పెదవులతో తమ ప్రేమను కనపరుస్తున్నారు, కానీ హృదయము ప్రేమకు చాలా దూరంగా ఉంది. ఇది ఒక తప్పు, ఎఫ్సి సంఘంలో తప్పు. స్మరణలో వచ్చి మాట్లాడతాడు రెండవ సంఘం అది. నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. శ్రమ దరిద్రత కలిగిన సంఘాలు. నీ శ్రమను నేను ఎరుగుదును, నీ దరిద్రతను నేను ఎరుగుదును అంటున్నాడు. ఈ సంఘము ఒక మాదిరికర సంఘంగా ఉంది. ఈ సంఘము శ్రమ పడుతుంది. రెండవది దరిద్రత కూడా ఉంది. దరిద్రం అంటే మన భాషలో ఏంటిదయ్యా? పేదరికం. పేదరికాన్ని గురించి వివరిస్తున్నాడు. ఈనాడు పేద సంఘాలు బహుశా రాష్ట్రంలో ఎక్కడ లేవనుకుంటా. ఏమన్నా ఉన్నాయా? పేద సంఘాలు లేవు. పేతురు, యాకోబు, యోహాన్లు అన్నారు, వెండి బంగారములు మా యొద్ద లేవు, కానీ మా దగ్గర ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. నజరేయుడైన యేసుక్రీస్తు నామమును నడువురా బాబు అంటే ఆ కుంటివాడు లేచి నడుచుకుంటా పోయినాడు. ఆనాడు వెండి లేదు, బంగారం లేదు పేతురు దగ్గర, యాకోబు దగ్గర, యోహాన్ల దగ్గర. ఈనాడు సంఘాల్లో లక్షల లక్షల డబ్బులు ఉన్నాయి. కొన్ని సంఘాలు డిపాజిట్ కాగితాలు దాచిపెట్టినారు, కోటి రూపాయల డిపాజిట్లు. నాకు తెలుసు, నేను కొన్ని సంఘాలు నాకు తెలుసు.
కోటి రూపాయల డిపాజిట్స్ పేపర్లో ఏం చేసుకుంటారు? 5 నిమిషాల్లో ప్రభు వస్తే ఈ సంఘం వదలాలా? నువ్వు ఎంత పెద్ద బిల్డింగ్ కట్టుకున్నా కానీ, ఆయన 55 రోజుల్లో కట్టాడు ఒక ఆయన హైదరాబాదులో సంఘం పెద్దది. ఎత్తబడే సంఘంలో ఆ సంఘం ఉంటే 5 నిమిషాల్లో అక్కడ ఉండే వాళ్ళందరూ ఎక్కడికి, ఒక రెప్పు పాటకాలంలో ఎక్కడికి వెళ్ళిపోతారు? అవన్నీ కేసీఆర్కో లేకుంటే రేవంత్ రెడ్డికో మిగిలిపోతాయి. వాళ్ళు ఎక్కడికి పోరు, వాళ్ళు ఇక్కడే ఉంటారండి. ఎవరంటే కేసీఆర్ లేకుంటే ఎవరు కావాలో వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారు. ప్రపంచంలో క్రైస్తవులందరూ రెప్పపాటు కాలంలో మార్పు చెందిన దేహాలతో వాళ్ళు పరలోకానికి వెళ్ళిపోతే ఈ చర్చిలన్నీ ఎవరిమయం? ఈ బిల్డింగ్లన్నీ ఎవరికి ఇస్తాము? అందమైన చర్చిలు కూడా మనం ఇక్కడ విడిచిపెట్టవలసిందే. ఖరీదు గల చర్చిలు కూడా విడిచిపెట్టవలసిందే. అయితే మనం ఎక్కడుండాలా? ఎత్తబడాలా, ఎత్తబడాలా. దాని గురించి కూడా మాట్లాడతాను. ఆ తర్వాత నీ శ్రమ, నీ దరిద్రత నేను ఎరుగుతుంటాడు. ఆ తర్వాత పెర్గం సంఘములో విగ్రహమును బలి ఇచ్చిన వాటిని తిన్నట్లు జారత్వము చేయనట్లకు ఇశ్రాయేలుకు ఉరి ఒడ్డినటువంటి బిలాము బోధ, సంఘాల్లో తప్పుడు బోధలు, తప్పుడు నడిపింపులు, ఇలాంటివన్నీ మనం చూస్తాం. ఈ తప్పుడు బోధలు, తప్పుడు నడిపింపులు కలిగినటువంటి సంఘాలు. ప్రియులారా, తుయతైర పట్టణాన్ని గురించి, సంఘాన్ని గురించి రాస్తున్నాడు. నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనము నేను ఎరుగుదును. నీ మొదటి క్రియలు నీ కడపటి క్రియలకు మరి ఎక్కువైన నేను ఎరుగుదును. విగ్రహమునకు బలి ఇచ్చిన దాన్ని జారత్వం దాసులను బోధించుచు వారిని మోసపరుచున్నావు. మారు మనసు పొందుటకు నేను నాకు సమయం ఇచ్చి తిని అంటున్నాడు. మారు మనస్సు. ఆ తర్వాత సార్దీసు సంఘంలో కూడా జీవించుచున్నావు అన్నటువంటి పేరు నీకుంది, కానీ నీ మృతుడవే, నీకు కూడా మారు మనస్సు. ఆ తర్వాత లవొదికయ సంఘాన్ని గురించి రాస్తున్నాడు. ఫిలదెల్ఫియా మళ్ళొద్దాం. నీ క్రియలు నీకు నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనా లేవు. నువ్వు వెచ్చగా ఉన్నా పర్వాలేదు, చల్లగా ఉన్నా పర్వాలేదు, కానీ నువ్వు ఎలా ఉన్నావు? నులివెచ్చగా ఉన్నావు. బురదమట్టల్లాగా తయారైనారు ఈనాడు సంఘాల్లో. పట్టుకుంటే జారిపోతారు, ఎక్కడ దొరకరు. నులివెచ్చని స్థితి. సంఘాల స్థితిని గురించి ఆలోచన చేస్తే చాలా బాధ కలుగుతుంది. 19వ వచనంలో ఉంటాడు కదా, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుతున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము అంటున్నాడు. మారు మనస్సు పొందు, మారు మనస్సు పొందని 5 సంఘాల గురించి రాశాడు.
ఒక సంఘాన్ని గురించి నీ శ్రమ, నీ దరిద్రత నేను ఎరుగుదును, నీ కిరీటాన్ని కాపాడుకో అన్నాడు. ఫిలదెల్ఫియా సంఘమును గురించి అంటాడు, నీ క్రియలు నేను ఎరుగుదును, నీ శక్తి కొంచెమైనా నేను ఎరుగనం లేదు, ఇదిగో అని మరి ఆ క్రియలను గురించి రాస్తూ అది ఒక గొప్ప సంఘముగా చెప్పబడుతున్నది. రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడుదును, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడను నీ కిరీటం అపహరించున్నట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము అని ఫిలదెల్ఫియా సంఘముగా చెప్పబడుతుంది. ప్రియులారా, నేటి సంఘాలను మనం చూసినట్లయితే ఈ సంఘ పరిస్థితి మరి ఫిలదెల్ఫియా సంఘ కాలములో సంఘము ఎత్తబడుతుంది. ఏ సంఘం అయితే ఫిలదెల్ఫియా లాగా ఉంటుందో, అమ్మలా వినండి, సంఘము ఫిలదెల్ఫియా సంఘములాగా ఉంటుందో, స్వచ్ఛతతో కూడి పరిశుద్ధతతో కూడి ఏ లోపము లేకుండా అందరూ, సంఘం అంటే ఒక వ్యక్తి కాదు, it is a congregation, ఇది ఒక సమూహము. మన భాషలో చెప్పాలంటే కోఆపరేటివ్ సొసైటీ, ట్రస్టు, ఈ రకరకాలై. It is an congregation. ఇలాంటి కాంగ్రిగేషను మొత్తము ఎలా ఉండాలంట? సంఘం అంటే ఆ సంఘం మొత్తము శుద్ధంగా ఉండాలి. ఫిలదెల్ఫియా కాలంలో ఉన్నటువంటి ఆ సంఘము ఎత్తబడును. అమాడు ఒక మధ్య ఒక ఆమె అన్నది, అయ్యా మేము ఎత్తబడే సంఘంలో మేము ఉంటామా అని. దానికి జవాబు చెప్పాలని ఆశపడుతున్నాను. ఎత్తబడే సంఘం ఎత్తబడుతుందా? సంఘం అంటే ఏది ఎత్తేది? ఈ ఊర్లో సంఘం ఎత్తబడుతుందా? ఆ ఊర్లో సంఘం ఎత్తబడుతుందా? ఏ ఊర్లో ఏ సంఘానికి ఆ సంఘమా? అది కానే కాదు. సంఘం అనగా ప్రపంచమంతా సార్వత్రిక సంఘం. బూర ఒకసారే మోగుతుంది. ఆ బూర ప్రతి సంఘము ఒకే క్షణంలో వింటుంది. రెప్పపాటు కాలంలో మార్పు చెందిన దేహములు కలిగినటువంటి వారై ప్రభు దగ్గరికి వెళ్ళిపోతారు. సంఘము ఎత్తబడుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి ప్రియులారా. యేసు ప్రభు వస్తాడు, మధ్యాకాశానికి వస్తాడు, భూమి మీదకి రాడు. భూమి మీదకి అది రెండవ రాకడ, అది వేరు. మళ్ళా 1000 ఏళ్ల పరిపాలన కాలంలో అది రెండవ రాకడ. ఆయన వచ్చేది మధ్యాకాశమునకు. బూర మ్రోగుతుంది. ఆయన యందు భయభక్తులు గలవారు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన బూర శబ్దాన్ని విన్నవారు పరలోకానికి కొనిపోతారు. అయితే సంఘాలు ఎత్తబడతాయా విడిచిపెడతబడతాయా అంటే అది వారి విశ్వాసాన్ని బట్టి ఉంటుంది. ఆ సొదొమ గోమర్రాల్లో నీతిమంతుడైన లోతు, లోతు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మిగతా వాళ్ళకి అందరినీ చెప్పారు, నాయన అది కాలిపోతుంది, మీరు వెళ్ళిపోండి అని. అయితే వాళ్ళు ఏం చేశారు? ఇదంతా బోగస్, పో అన్నారు. ప్రభువు మాట, దేవుని మాట విన్నటువంటి లోతు మాత్రం వెళ్ళిపోయాడు తన భార్య పిల్లల్ని తీసుకొని. ఆ చివరికి పోతే ఆ భార్య కూడా వదిలేసేసింది. కుమార్తెలు, లోతు ఒక్కడే రక్షించబడినాడు. ఈనాడు సంఘంలో కూడా ఏ సంఘం అయితే ఎత్తబడుతుందో ఆ సంఘములో, సంఘం అంటే సార్వత్రిక సంఘం, అదే గుర్తుంచుకోండి. పాడిపేట సంఘము లేకుంటే తిరుపతి సంఘం లేదా ఇంకో సంఘం అని కాదు, సార్వత్రిక సంఘము. సంఘములో అందరికీ అవకాశాలు సమానంగానే ఉన్నాయి. దేవుని పిలుపుకు సమానమైన అవకాశాలే ఉన్నాయి, ఎత్తబడడానికి సమానమైన అవకాశాలే ఉన్నాయి. అయితే మారు మనసు పొందినటువంటి పాప స్థితిలో నీవు ఉంటుండగా నీవు విడబడతావు. అసలు నీ రక్షణ స్థిరమైందో కాదో నీకు నువ్వే పరిశీలన చేసుకోవాలా. ఈనాడు ప్రతి ఒక్కరు మేము రక్షించబడినామని చెప్పుకుంటున్నారు, కానీ మనమే లోకానికి అడ్డము. మిమ్మల్ని బట్టియే కదా దేవుని నామము దూషించబడేది అంటున్నాడు. ఆ మధ్యకాలంలో మేము ఒక ఊర్లో మేము సహోదరుడు నేను ఒక ఇంటికి వెళ్ళాం. ఆమె పేరు సువార్తమ్మ, యవనస్తురాలు, ఇద్దరు పిల్లలు, భర్త. లోపలికి పిలిచింది. మొదటి రోజు ప్రార్థన చేయించుకున్నది. మళ్ళీ రెండోసారి మేము పోతే తలుపులేసి నువ్వు రావద్దండి మీరు అని అన్నది. ఏమమ్మా అంటే, మా నాయన పాస్టరు కడపలో, ఆయనను సంఘస్థులంతా హింసించి హింసించి బాధించారు. ఆ బాధ తట్టుకోలేక ఆయన చచ్చిపోయినాడు. అప్పటి నుండి ఈ క్రైస్తవులన్నా యేసు ప్రభు అన్నా మాకు అసహ్యం. దయచేసి మా ఇంట్లో ప్రార్థన చేయొద్దు, ఆ మాటలు మాకు చెప్పొద్దు, మీరు రావద్దు, మేము తలుపు తీయము, మీరు పోండి. ఇది మాకు వచ్చిన జవాబు. నేనే మరొకసారి వినండమ్మా, మాకు అవసరం లేదండి అన్నారు. ఈరోజు వరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రియులారా, ఏమిటి దుస్థితి? ఏమిటి సంఘాల స్థితి? సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యమును నూతనపరచుము అంటున్నాడు. సాటి సహోదరుని ప్రేమించలేనటువంటి దుస్థితిలో మనం ఉన్నాం. ప్రేమను గురించి, సమాధానమును గురించి గంటల తరబడి ప్రసంగం చేసేటువంటి స్థలాల్లో మనం నిలబడి ఉన్నాం. ఎవడు పనికి మాలినోడు లేడు. ప్రతి ఒక్కడు గంట సేపు సమాధానం గురించి మాట్లాడమంటే దుమ్ము లేపి వదులుతాడు. అట్లానే చిన్న పసిపిల్లోని కూడా అడిగినా కానీ సమాధానము ప్రేమను గురించి చెప్పమంటే స్టేజ్ దొరక్క ఉంది సార్, దొరికితేనా మా కథ తెరుస్తాం సార్ అంటారు. మరి నీ కథ అంత బాగుంటే లోకం సాక్ష్యం ఏంది ఇలా ఉంది? లోకం సాక్ష్యం ఏంది ఇలా ఉంది? ఏది నీ ప్రేమ? మన ప్రేమలు ప్రసంగాలకు, మన సమాధానాలు ప్రసంగాలకు మాత్రమే నిలబడుతున్నాయి, కానీ ఆచరణలోకి రావట్లేదు. అందుకనే ఈ పత్రిక ఈ యొక్క సంఘాలను గురించి రాస్తూ నీవు మారు మనసు పొందు అంటున్నాడు. విశ్వాసులారా, మారు మనసు పొందండి. ప్రభు ఎప్పుడొస్తాడో తెలియదు. 2023 సంవత్సరం పోతా ఉంది, 24వ సంవత్సరం వస్తూ ఉంది.
క్రిస్మస్లు పోతూ ఉన్నాయి, జనవరి 1లు పోతూ ఉన్నాయి, క్యాలెండర్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంది. ప్రభు రాకడా ఎప్పుడవుతుందో మనకు తెలియదు. నీ బ్రతుకు ఎలా ఉంది? నువ్వు కడుక్కో. పెద్దలారా కడుక్కోండి, సేవకులారా కడుక్కోండి, దినదినము కడుక్కోండి. మీరు కడుక్కోకపోతే మీది లవొదికయ సంఘము. ఈ సంఘాన్ని గురించి ఒక ఆయన మాట్లాడుతూ ఫిలదెల్ఫియా సంఘం అనగా అది వధువు సంఘము అని చెప్తున్నాడు. లవొదికయ సంఘాన్ని గురించి రాస్తూ ఆయన ఏమంటున్నాడంటే అది వేశ్యా సంఘము అని రాస్తున్నాడు. వేశ్యా సంఘము ఎత్తబడతారో లేదో తెలియదు. 1984లో సినగంజాం మీటింగ్స్లో సార్, నేను అప్పుడు వెటర్నరీ డాక్టర్గా పనిచేస్తున్న ఒంగోలులో నేను వెళ్ళాను. యవనస్తుని, నా వయసు 24 సంవత్సరాలు. ఆనందం గారు మాట్లాడుతున్నారు అప్పుడు. ఎస్ ఆనందం గారు మాట్లాడుతూ, మీకు చాలామంది తెలుసు, తెలియకపోవచ్చు, ఆయన ఒక సందర్భాన్ని ప్రభు రాకడను గురించి మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. వాళ్ళు వేటపాలెంలో ఉంటారు. వేటపాలెంలో ఉంటే ఎవడో ఒక కుర్రాడు పరిగెత్తుకుంటా వచ్చినాడంట. పరిగెత్తుకుంటా వచ్చేసేసి, వినండి వినండి అమ్మా, వినండి ప్లీజ్ వినండి, ఒక చిన్న సాదృశ్యం. పరిగెత్తుకుంటా వచ్చేసి, అయ్యా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారు. ఒక్క నిమిషం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారు, సంఘం ఎత్తబడింది. యేసుక్రీస్తు వారు వచ్చారు, సంఘం ఎత్తబడింది. అయ్యా ఆనందం గారు మీరు ఇక్కడే ఉన్నారే, మీరు ఎత్తబడలేదని అడిగినారంట ఆయన. ఆయన చెప్పిన మాటలండి, నా మాటలు కాదు. అప్పుడు ఆయన కూడా అనుమానం వచ్చి, ఒరే నేను ఎత్తబడలేదు సంఘంలో ఒరే అని, ఒరే మా అవతల బజార్లో ఫ్రాన్సిస్ మాస్టర్ గారు ఉన్నారు ఒక ఆయన, ఆయన ఎత్తబడిండో లేదో చూసిరా పోరా అన్నారు. ఆయన ఫ్రాన్సిస్ మాస్టర్ మంచి రైటర్, చాలా పుస్తకాలు ఉన్నాయి, నేను కూడా కొనుక్కున్నాను, చదువుతాను ఆయన్ని. ఫ్రాన్సిస్ గారు అని ఉన్నారు. నేను ఆయన చూసినా ఈయన చూసినా దేవుడు ఆ భాగ్యం ఇచ్చినాడు. ఆయన ఉన్నాడు సార్ అని పోయి చూసి వచ్చినాడు. అమ్మాయ్యా పర్వాలేదు, అయితే యేసు ప్రభు రాలేదు, ఆయన ఉన్నాడు కాబట్టి నేను కూడా ఉన్నాను, ఇంకా యేసు ప్రభు రాలేదు. ప్రియులారా, ఏమిటి నీ గతి? ప్రభువు వస్తే ఎవరు ఎత్తబడతారు? నీ కుటుంబంలో నీ భార్య ఎత్తబడితే నువ్వు అది విడిచిపెడతావా? నీకు భర్త పిల్లలు పోతే భార్య ఇక్కడే ఉంటుందా? ఏమిటి నీ దుస్థితి? ఏమిటి నీ పరిస్థితి? ఆ రోజు గగ్గోలు, అవునా? కొన్ని సంఘాలు ఎత్తబడతాయి, కొన్ని సంఘాలే విడిచబడతాయి. కొన్ని సంఘాల్లో 80% మంది ఎత్తబడతారు, కొన్ని సంఘాల్లో 20% మందే ఎత్తబడతారు.
ఎవరు ఎత్తబడతారో ఎవరు వదిలిపెట్టబడతారో దేవుడికే తెలుసు, నీకు కూడా తెలుసు. దేవుడికి తెలిస్తే నీకు కూడా తెలుసు. ఈ రాత్రి గుండె మీద చేపట్టుకొని నిద్రపోయేటప్పుడు ఆలోచన చెయ్యి, నువ్వు పోతావా ఉంటావా? ఈనాడు చాలామంది ఇక్కడే ఉండాలా బ్రదర్, దీన్ని వదిలిపెట్టకూడదు ఈ బిల్డింగు, ఒకవేళ ప్రభు వచ్చినా కానీ ఈ గడ్డర్స్ పట్టుకొని ఏలాడతాం, బయటికి మాత్రం పోం అనే వాళ్ళు ఉన్నారు. సోదరుడా సోదరి, ఈ విషయాలను మనం ఆలోచన చేసినట్లయితే వధువు సంఘము, మన యాత్ర పరలోక యాత్ర, మన గమ్యస్థానము పరలోకం. సంవత్సరాలు వస్తున్నాయి పోతున్నాయి. తల్లి, నీ విశ్వాసాన్ని కాపాడుకో, నీ రక్షణ కాపాడుకో. టికెట్ తీసుకోవడం చాలా సులభం, రైలు టికెట్. మధ్య మధ్యలో నెల్లూరు స్టేషన్ వస్తానే టకాన దిగేస్తారు, ఏమని కాఫీ తాగుదాం సార్ అని. ఇట్లా ఇట్లా చూసే లోపల ట్రైన్ పోతూ ఉంటుంది. లేదా ట్రైన్లో నుంచి దూకి పడిన వాళ్ళు యాక్షన్ మధ్య డ్రాపర్స్ ఎంతోమంది ఉంటారు, ఎంతోమంది ఆగిపోయేవారు ఉంటారు. మరి నీ స్థితి ఏంటి? నీది ఆగిపోయే స్థితా, కొనసాగే స్థితా? ప్రభు కొరకు ఎదురు చూడండి అమ్మా. ఈ క్రిస్మస్లు వస్తాయి, జనవరి 1లు వస్తాయి, మనం దానికోసం అందరం ఎదురు చూస్తూ ఉంటాము. క్రిస్మస్ ఎప్పుడు వస్తుందా, జనవరి 1 ఎప్పుడు వస్తుందా, కొత్త గుడ్డలు ఎప్పుడు అనుకుందామా, డబ్బులన్నీ దాచిపెట్టుకునేది, ఆ 4 రోజులు మొత్తం ఖర్చు పెట్టేది. ప్రభువు రాకడ ఎప్పుడో తెలియదు, ఆయన దొంగ వచ్చినట్లుగా వచ్చును అని మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడికి రండి. ఇక్కడ మనం చూసినట్లయితే 4వ అధ్యాయంలో మొదటి వచనం, ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. పరలోకములో తలుపు తెరవబడి ఉంది, భూమి మీద సంఘము ఎత్తబడింది. 22వ అధ్యాయము 4 నుంచి 22 వరకు జరగబోవు సంగతులను గురించి చెప్పబడుతోంది. ఆ తర్వాత మనం చూసినట్లయితే 22వ అధ్యాయం 16వ వచనంలో సంఘం అనే మాట మరలా వస్తుంది. మనం గుర్తుంచుకోండి, మనం ఆలోచించవలసిన విషయాలు ఏంటి అంటే, ఈ లోకంలో మనం జీవించుతూ సాగుతూ ఉండగా యోహాను సువార్త 17వ అధ్యాయము 16వ వచనం, 17, 16 చదవండి బాబు, చక చక చక. 17, 16 టైం అయిపోతుంది. 17, 16, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. మంది ఈ లోకం కాదు, గుర్తుంచుకోండి అమ్మ. ఇక్కడే శాశ్వతంగా ఉండడానికి ప్లాన్లు వేసుకోవద్దు. ఇక్కడే ఉండిపోవాలా బ్రదర్, ఇక్కడే. నువ్వేంది ఇక్కడ ఉండాలనుకుంటే ప్రభు.